ఒకవైపు ప్రపంచంలోని ఐదుగురు అత్యంత ధనవంతుల సంపద రెట్టింపు అవుతోంది. మరోవైపు దాదాపు ఐదు వందలు కోట్ల మంది ప్రజలు మరింత పేదరికంలోకి జారిపోతున్నారు. ఒకవైపు టెక్నాలజీ ఆకాశాన్ని అంటుతోంది. మరోవైపు ఆకలి కేకలు భూమిని తాకుతున్నాయి. సంపద కొందరి చేతుల్లోనే ఎందుకు పోగుపడుతోంది? కోట్లాది మంది ప్రజల కష్టం ఎవరి ఖజానా వ్యక్తి Karl Marx. ఆయన కేవలం ఒక వ్యక్తి కాదు, ఒక ఆలోచనల తుఫాను. జర్మనీలో పుట్టిన ఒక తత్వవేత్త, ఆర్థికవేత్త, చరిత్రకారుడు మరియు గొప్ప విప్లవకారుడు. ఆయన తన జీవితాన్ని సమాజంలోని అసమానతలను అర్థం చేసుకోవడానికే అంకితం చేశాడు. ఆయన సమాజాన్ని రెండు వర్గాలుగా చూశాడు. ఒకటి బూర్జువా వర్గం, అంటే ఫ్యాక్టరీలు, యంత్రాలు, భూమి, ఇలా ఉత్పత్తి సాధనాలన్నీ తమ చేతుల్లో ఉంచుకున్న యజమానుల వర్గం. రెండోది ప్రొలిటేరియట్ వర్గం, అంటే తమ శ్రమను అమ్ముకోవడం తప్ప జీవించడానికి మరో మార్గం లేని కోట్లాది కార్మిక వర్గం. మార్క్స్ ప్రకారం ఈ రెండు వర్గాల మధ్య నిరంతరం ఒక సంఘర్షణ జరుగుతూనే ఉంటుంది. అదే వర్గ పోరాటం. మార్క్స్ యొక్క మూల ఆలోచన చాలా సులభమైనది, కాని శక్తివంతమైనది. అదే శ్రమదోపిడీ. ఒక కార్మికుడు ఫ్యాక్టరీలో ఎనిమిది గంటలు పనిచేస్తాడనుకుందాం. మార్క్స్ ప్రకారం ఆ కార్మికుడు తన జీతానికి సరిపడా విలువను మొదటి నాలుగు గంటల్లోనే సృష్టిస్తాడు. మరి మిగిలిన నాలుగు గంటల శ్రమ, ఆ శ్రమతో సృష్టించబడిన అదనపు విలువ ఎక్కడికి వెళ్తోంది? అదే యజమాని జేబులోకి లాభం రూపంలో వెళుతోంది. దీనినే మార్క్స్ మిగులు విలువ, సర్ప్లస్ వాల్యూ అన్నాడు. కార్మికుడికి చెల్లించని ఆ అదనపు శ్రమే పెట్టుబడిదారీ వ్యవస్థకు పునాది. లాభం వెనుక ఉన్న రహస్యం ఇదే. ఈ దోపిడీ కేవలం ఆర్థికమైనది కాదు, అది మనిషిని మానసికంగా కూడా నాశనం చేస్తుంది. తన కష్టంతో తయారైన వస్తువు తనకు కాకుండా పోతుంది. చేసే పనిలో ఆనందం ఉండదు. తోటి కార్మికుడు పోటీదారుడిగా కనిపిస్తాడు. చివరికి మనిషి తనలోని సృజనాత్మకతను కోల్పోయి ఒక యంత్రంలో భాగంగా మారిపోతాడు. దీనినే మార్క్స్ అన్యాయీకరణ, ఏలినేషన్ అన్నాడు. ఆ కాలంలో కార్మికుల జీవితం నరకానికి ప్రతిరూపం. రోజుకు పద్నాలుగు పదహారు గంటల పని, ప్రమాదకరమైన యంత్రాల మధ్య భయం భయంగా గడిపే క్షణాలు, ఊపిరితిత్తులను తినేసే పొగ, దుమ్ము. చిన్నపిల్లల బాల్యం బొగ్గుగనుల చీకటిలో, ఫ్యాక్టరీల శబ్దంలో మగ్గిపోయేది. వారి జీవితాలకు ఏ భద్రతా ఉండేది కాదు. ఈ అన్యాయాన్ని, ఈ దోపిడీని చూసి చలించిపోయిన మార్క్స్ ఫ్రెడరిక్ ఎంగెల్స్తో కలిసి రెండు అద్భుతమైన గ్రంథాలను ప్రపంచానికి అందించాడు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో వచ్చిన కమ్యూనిస్ట్ మానిఫెస్టో ఒక విప్లవ పిలుపు. ప్రపంచ కార్మికులారా, ఏకం కండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్లు తప్ప అని అది ప్రపంచవ్యాప్తంగా ఉన్న కార్మికవర్గానికి సందేశమిచ్చింది. ఆ తర్వాత వచ్చిన దాస్ కాపిటల్ పెట్టుబడిదారీ వ్యవస్థ గుండెను కోసి చూపిన ఒక శాస్త్రం. లాభం ఎలా పుడుతుంది? సంపద ఎలా పోగుపడుతుంది? సంక్షోభాలెందుకు వస్తాయి? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు అది సమాధానం చెప్పింది. ఈ ఆలోచనలు ప్రపంచాన్ని కుదిపేశాయి. రష్యాలో లెనిన్, చైనాలో మావో వంటి విప్లవకారులకు స్ఫూర్తినిచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా కార్మిక ఉద్యమాలకు ఊపిరిపోశాయి. ఈ రోజు మనం అనుభవిస్తున్న ఎన్నో హక్కుల వెనుక మార్క్స్ ఆలోచనల ప్రభావం ఉంది. రోజుకు ఎనిమిది గంటల పని, వారానికి సెలవు, పని ప్రదేశంలో భద్రత, ఇవన్నీ గాలిలోంచి పుట్టుకురాలేదు. అవి కార్మికులు చిందించిన చెమట, రక్తం నుండి పుట్టాయి. ఆ పోరాటాలకు మార్క్సిజం ఒక సైద్ధాంతిక ఆయుధాన్ని అందించింది. ఫ్యాక్టరీలు మారాయి, యంత్రాలు మారాయి, కాలం మారింది. కాని అసలు ప్రశ్న మిగిలే ఉంది. శ్రమదోపిడీ నిజంగా అంతమైపోయిందా? ఈరోజు గిగ్ ఎకానమీ పేరుతో, టార్గెట్ల పేరుతో, యాప్ ఆధారిత పని విధానాలతో కార్మికుల శ్రమను దోచుకోవడం లేదా? కార్పొరేట్ కంపెనీలు లాభాల కోసం ఉద్యోగుల జీవితాలతో ఆడుకోవడం లేదా? రూపం మారిందేమో కాని దోపిడీ ఇంకా కొనసాగుతూనే ఉందా? దుఃఖానికి కారణం శ్రమదోపిడీ. ఈ మాట ఇప్పటికీ నిజమేనా? ఈ ప్రశ్న మనందరినీ ఆలోచింపజేయాలి. సమాధానం మన చుట్టూ ఉన్న సమాజంలోనే వెతకాలి.